ఫ్లాష్ ఫ్లాష్ కేటీఆర్ని అరెస్ట్ చేస్తారంటూ ప్రచారం జరగడంతో బుధవారం అర్ధరాత్రి నందినగర్లోని ఆయన ఇంటికి బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. వారందరికీ ktr అభివాదం చేసి ధన్యవాదాలు తెలిపారు. ఆయన వెంట మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, బాల్క సుమన్, మేడే రాజీవ్ సాగర్, గెల్లు శ్రీనివాస్ యాదవ్ తదితర నేతలు ఉన్నారు అంటూ ktr అరెస్టు ఖాయమన్నట్టుగానే మాట్లాడుకుంటా ఉన్నారు. బయట కూడా అదే చర్చ నడుస్తూ ఉంది. అంటే కాళేశ్వరం నుంచి మొదలు పెడితే ఫార్ములా ఈ రేసింగ్ దాకా ప్రతి దాంట్లో ktr ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్తూ ఇక్కడ ఇప్పుడు మాత్రం ఎందుకు అరెస్ట్ అవబోతా ఉన్నాడు అనే దాన్ని మాత్రం ఎట్లా చర్చించుకుంటున్నారన్నారంటే, మొన్న జరిగినటువంటి రైతుల ఏదైతే నిరసన ఉన్నదో ఆ లగచర్లకు సంబంధించిన ఘటన ఉంది కదా, ఆ ఘటనలో కలెక్టర్ పైన అట్లే అధికారుల పైన దాడి చేసిరని కొంతమంది ఎవరో ఆ సురేష్ కానీ ఇంకా ఉన్నారు కదా కొంతమంది రైతులని ఎట్లయితే కేసులు పెట్టినరో, నిన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, ఈయన ఎవరంటే గతంలో రేవంత్ రెడ్డిని ఓడించిన ఆయన, అక్కడ రేవంత్ రెడ్డిని ఓడించి ఎమ్మెల్యేగా గెలిచిండు అప్పట్లో అంతకుముందు. సో అలాంటప్పుడు 2018లో అయితే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందనే ఉద్దేశంతో నిన్న కేబీఆర్ పార్క్ దగ్గర అనామతంలో ఆడుకొని పోయారు పోలీసు వాళ్ళు. నేను నిన్న కూడా పొద్దున్నే చెప్పిన, నేను ఆ వార్త మనకు ముందు తెలిసింది, మెసేజ్ వచ్చింది నాకు, అందుకే చెప్పిన అన్నట్టుగానే ఇయ్యాల పత్రికల్లో ఆయన ఎట్లా లిఫ్ట్ చేసారు ఏందనేది ఒక వార్త ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సురేష్ అనే వ్యక్తి పట్నం నరేందర్ రెడ్డితోని చాలాసార్లు ఒక 40 సార్లు మాట్లాడిండు అనేది ఒక లెక్క వాళ్ళు తీసింది. ఇన్నిసార్లు మాట్లాడిండంటే వాళ్ళేం చెప్పుకుంటూ ఉన్నారంటే సమాధానము, వాళ్ళేం సంజాయిషి ఇచ్చుకుంటున్నారంటే మా కార్యకర్తలే కాదు బీజేపీ కాంగ్రెస్ కార్యకర్తలకు సంబంధించిన భూములు కూడా అక్కడ ఉన్నాయి. సురేష్ అనే వ్యక్తికి కూడా ఒక 6-7 ఎకరాలు ఉన్నది కాబట్టి ఆయన కూడా అందులో పార్టిసిపేట్ చేసిండు. దాంతో పాటు మా పార్టీ నాయకుడు కాబట్టి మాట్లాడకూడదా అని చెప్పేసి ktr నిన్న ప్రెస్ మీట్లో చెప్పిండు. కానీ ఇక్కడ వస్తున్న అనుమానం ఏంటిదంటే రాజకీయ పార్టీల ప్రమేయం ఖచ్చితంగా ఉంటుంది. ఏ నిరసన వెనుకైనా, ఏ వ్యతిరేకత వెనుకైనా, ఏ ధర్నా వెనకాలైనా ఎంతో కొంత స్వచ్ఛందంగా వచ్చినప్పటికీ కొంతమంది రాజకీయ కార్యకర్తలను చొరబడతారు. కానీ పూర్తిగా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికే, ఇబ్బంది పెట్టడానికే, లేదా ఇట్లాంటి ఏదైనా ఒకటి సృష్టించడానికే ప్రయత్నం చేస్తే 100% తప్పు, 100% తప్పు. అదే ఒకవేళ వాళ్ళ పక్షాన ఉండి కొట్లాడదాం, ఖచ్చితంగా ప్రయత్నం చేద్దామని వేరే రకాలుగా నిరసన తెలిపితే పర్లేదు, కానీ ఇట్లా కావాలని ఏదో ఒక రకంగా అంటే అధికారుల మీదనే దాడులు చేపించి, ఈ గతంలో ఎప్పుడన్నా జరిగిందా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగిందా, ఎప్పుడన్నా జరిగిందా, మన తెలంగాణలో జరిగిందా ఇట్లా కలెక్టర్ పైనే దాడి అనే విషయాన్ని నిన్న మాట్లాడడం కొంచెం విడ్డూరం అనిపించింది. ఇప్పుడు కేటీఆరే నరేందర్ రెడ్డితో టచ్లు ఉన్నట్టు, నరేందర్ రెడ్డి సురేష్తో టచ్లు ఉన్నట్టు వచ్చినటువంటి వార్తల నేపథ్యంలోనే, వార్తలు కాదు ఇక వాళ్ళకి సాక్ష్యాలు దొరికినాయి కాబట్టి ఆయన తీసుకుపోయినారు. ఎవరిని? పట్నం నరేందర్ రెడ్డిని. ఇప్పుడు మిగిలింది ktr అరెస్టే అన్నట్టుగా బయట చర్చలు వస్తూ ఉన్నాయి. ఇక నేనేమంటా ఉన్నా అంటే ఎన్నో స్కాములు చెప్పి ఎన్నిట్లలోనో ఏమేమో జరిగిన అవకతవకలని చెప్పి చివరికి ఒక చిన్న దాంట్లో, చిన్నది అంటే ఒక నిరసన కార్యక్రమంలో ఒక కొంతమందిని ప్రోత్సహించినట్టుగా ఉండే ఇది అతి చిన్న కేసులో అరెస్ట్ అవుతే పెద్ద విలువ కూడా ఉండదు కాంగ్రెస్కి. మరి అది ఆలోచించుకోవాలి, అది ఆలోచించుకోవాలి. చేస్తే గట్టిగా చేయండి. నేను అదే చెప్తా ఉన్నా, ఫస్ట్ నుంచి అదే అంటా ఉన్నా. నిజంగా తప్పిదం ఉంటే, నిజంగా వాళ్ళు అవినీతి చేస్తే అసలు దాంట్లో పట్టండి తప్ప ఇట్లా చిన్న చిన్న దాంట్లో పట్టకండి అని చెప్తా ఉన్నా.